1. నమ్మకాన్ని మోసం చేసినవారు నిన్ను కోల్పోయారు, కానీ నువ్వు ఒంటరిగా కాకుండా మరింత బలవంతుడివై ముందుకు సాగు. 2. నీ మంచితనాన్ని కొందరు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ నీ మంచితనం ఏ రోజూ వ్యర్థం కాదు. 3. నిన్ను మోసం చేసినవారు దూరమైనా, భగవంతుడు నీ జీవితంలో నిజమైన ప్రేమను, నమ్మకాన్ని తెస్తాడు. 4. నిన్ను వంచించిన వారిని ఆలోచిస్తూ నీ విలువైన సమయాన్ని వృథా చేసుకోవద్దు. నిన్ను నిజంగా ప్రేమించే వారిని గుర్తించు. 5. మోసం అనేది ఒక గుణపాఠం మాత్రమే, దాన్ని నీ విజయానికి మార్గంగా మార్చు. 6. నమ్మకద్రోహం చేసే వ్యక్తుల కోసం కన్నీళ్లు కార్చవద్దు, వారి కోసం గర్వంగా నిలబడి చూపించు. 7. నీ మంచి మనసును అర్థం చేసుకోలేని వ్యక్తులకు, భవిష్యత్తులో నీ విలువ తెలిసే రోజు వస్తుంది. 8. నీ నమ్మకాన్ని మోసం చేసిన వాళ్లకు ప్రతీకారం అవసరం లేదు, కర్మ వారిని తగిన బుద్ధి నేర్పుతుంది. 9. భగవంతుడు నీకు బాధను ఇచ్చినప్పుడు, అది మరిచిపోడానికి కాక, బలంగా మారడానికి. 10. మోసం చేసిన వాళ్లను తిడుతూ కాలం వృథా చేయకూడదు, ఎదుగుతూ వారికే సమాధానం ఇవ్వాలి. 11. నిన్ను వదిలేసిన వాళ్ల గురించి బాధపడవద్దు, వారు నిన్ను అర్హించుకునే స్థాయిలో లేరు. 12. మోసం చేసినవారి వల్ల కన్నీళ్లు కార్చడం నీ బలహీనత కాదు, అది నీ మానవత్వానికి నిదర్శనం. 13. నిన్ను మోసం చేసిన వాళ్లను క్షమించు, కానీ మళ్లీ నమ్మకు. 14. నువ్వు ఎంత మంచివాడినైనా, కొందరు మోసం చేయడమే వారి లక్షణం. 15. ద్రోహం చేసినవారు నీ జీవితం నుండి వెళ్ళిపోయారంటే, అది నీకు కలిసొచ్చినదే. 16. కష్టకాలంలో వదిలేసే వాళ్లను జీవితంలో తిరిగి అంగీకరించకూడదు. 17. భగవంతుడు నీ మంచి మనసుకు ప్రతిఫలంగా మరింత గొప్ప మనుషులను నీ జీవితంలోకి తీసుకువస్తాడు. 18. మోసం ఓటమిని సూచించదు, అది నీకు విజయం సాధించడానికి ఓ కొత్త దారి చూపిస్తుంది. 19. నీ మంచితనాన్ని అర్థం చేసుకోలేని వారిని విడిచిపెట్టడం మంచిదే. 20. నిన్ను మోసం చేసినవారికి కకర్మ తగిన బుద్ధి నేర్పుతుంది. 21. నమ్మకాన్ని మోసం చేసినవాళ్లకు క్షమించగలిగిన మనసు నీవు పెంచుకోవాలి, కానీ మళ్లీ అదే తప్పు చేయకూడదు. 22. నీ మనసుకు నమ్మకద్రోహం చేసినవారు నీ జీవితంలో మిగిలిపోకుండా పోయినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పు. 23. నిన్ను మోసం చేసినవారు నీ జీవితంలో కల్మషాన్ని తొలగించినట్టు భావించు. 24. బాధ కలిగించే అనుభవాలు మనల్ని మరింత గొప్ప వ్యక్తులుగా మార్చుతాయి.
25. నిన్ను మోసం చేసినవాళ్లను నువ్వు తిట్టాల్సిన అవసరం లేదు, వారి పాపం వారిని తగిన బుద్ధి నేర్పుతుంది. 26. నీ మీద మోసం జరిగినప్పుడు, భగవంతుడు నీకు మరింత శక్తి, తేజస్సు ఇస్తాడు. 27. నిన్ను మోసం చేసినవారు నిజానికి నిన్ను నాశనం చేయలేదు, వారు నీలో మరింత శక్తిని పెంచారు. 28. ద్రోహం అనేది ఒక అనుభవం, దాన్ని గుణపాఠంగా మార్చుకో. 29. నీ విశ్వాసాన్ని మోసం చేసినవాళ్లు ఎప్పటికీ సంతోషంగా ఉండరు, వారికి భగవంతుడు సముచిత న్యాయం చేస్తాడు. 30. జీవితంలో నిన్ను మోసం చేసిన ప్రతి వ్యక్తి నీకు బలమైన పాఠం నేర్పించాడని భావించు. 31. నిన్ను మోసం చేసినవారు నిజంగా నిన్ను కోల్పోయారు, నువ్వు కాదు. 32. మోసం చేసినవారిని గుర్తుంచుకో, కానీ వారి మోసాన్ని మళ్లీ అనుభవించకు. 33. నమ్మకాన్ని మోసం చేసే వ్యక్తి ఓడిపోవడం ఖాయం, నమ్మకం ఉండే వ్యక్తి ఎప్పుడూ గెలుస్తాడు. 34. నీ మంచితనాన్ని అవమానించిన వారిని తిట్టడానికి సమయం వ్యర్థం చేయొద్దు, నీ విజయమే వారికో సమాధానం. 35. నీ మీద మోసం జరిగినప్పుడల్లా భగవంతుడు నీను మరింత బలంగా మార్చుతున్నాడని అర్థం చేసుకో. 36. నిన్ను మోసం చేసినవారు ఒక రోజు నీ విలువ తెలుసుకుంటారు, కాని అప్పటికి చాలా ఆలస్యం అయిపోతుంది. 37. నువ్వు మోసపోయినా, నీ మంచితనాన్ని వదిలేయొద్దు, ఎందుకంటే మంచితనం ఎప్పుడూ గెలుస్తుంది. 38. ద్రోహం అనేది నీ మార్గాన్ని మార్చే ఒక మలుపు మాత్రమే, అది నీ గమ్యాన్ని మార్చలేను. 39. నేను మోసం చేసినవాళ్లను చూసి అసహనం చెందవద్దు, వారి జీవితాల్లో కార్మ వారికి సముచిత గుణపాఠం నేర్పిస్తుంది. 40. నిన్ను మోసం చేసిన వాళ్లను నీవు మరిచిపోవచ్చు, కానీ భగవంతుడు వారిని మరిచిపోడు.